ఏంటి హెడ్డింగ్ చూసి నమ్మలేకపోతున్నారా? pl narayana గారిని తుపాకీతో కాల్చడం ఏమిటని ఆశ్చర్యపోతున్నారా? ఇదంతా ఫేక్ న్యూస్ అని అభిప్రాయపడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. సీనియర్ నటుడు pl narayana గారిని ఓ నిర్మాత తుపాకీతో కాల్చిన మాట పచ్చి నిజం. ఆయన్ను నిమిషాల వ్యవధిలోనే ఆసుపత్రికి తీసుకెళ్లిన మాట కూడా వాస్తవం. కాల్చోలుడు నన్ను కాల్చు అంటూ ఆయనే ఆ నిర్మాతను రెచ్చగొట్టిన మాట కూడా వాస్తవం. ముప్పై ఏడేళ్ల క్రితం జరిగిన ఈ ఘటన గురించి ఈ తరం కుర్రకారుకు పెద్దగా తెలియకపోవచ్చు. balayya కాల్పుల ఘటన కేసు పాపులర్ అయినంతగా ఈ pl narayana గారి తుపాకీ తూటా ఘటన గురించి మీడియాలో కూడా పెద్దగా వార్తలు రాలేదు. అసలు ఇంతకీ ఆనాడు ఏం జరిగింది? pl narayana గారిని తుపాకీతో కాల్చిందెవరు? ఎందుకు కాల్చాల్సి వచ్చింది? ఓ సినిమా విషయంలో pl narayana గారికి సంబంధించిన సీన్ విషయమై చిరంజీవి గారు చేసిందేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. pl narayana alias P Lakshminarayana ఈ తరం వారికి ఆయన గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కాకపోతే చిరంజీవి గారి ఖైదీ సినిమాను కనుక మీరు చూసినట్టయితే అందులో చిరంజీవికి తండ్రి పాత్రలో నటించింది pl narayana గారే. తండ్రి పాత్రలకు యమ ఫేమస్ అయిన pl narayana గారు మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా సినిమాల్లో తండ్రిగా నటించారు. ఆయన తెరపై కనిపిస్తే నటిస్తున్నట్టుగా ఉండదు, ఆ పాత్రే మన ముందు కనిపిస్తున్నట్టుగా, ఆ పాత్రలో లీనమైపోయి జీవిస్తున్నట్టుగా ఆయన నటన ఉంటుంది. దేవాలయం సినిమాలో pl narayana గారి నటనకు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. అంత గొప్ప నటుడైన pl narayana గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో pokuri baburao నిర్మాతగా రాజశేఖర్ హీరోగా తెరకెక్కిన నవభారతం అనే సినిమాలో ఓ ముఖ్య పాత్రలో నటించారు. దాదాపు ముప్పై ఏడేళ్ల క్రితమే విడుదలైన ఆ సినిమా షూటింగ్ సమయంలోనే pl narayana గారికి ప్రమాదం జరిగింది. అసలు ఆనాడు ఏం జరిగింది, ఎందుకు pl narayana గారికి తుపాకీ తూటాల గాయాలయ్యాయి వంటి వివరాలను ఆ చిత్ర నిర్మాత pokuri baburao గారే కొన్నేళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నవభారతం సినిమా షూటింగ్ను మేము ప్రకాశం జిల్లాలో చేస్తున్నాం. సినిమా షూటింగ్ కోసం అందరం సిద్ధంగా ఉన్నాం. కానీ హీరో రాజశేఖర్ ఇంకా రాలేదు. ఆయన షూటింగ్లకు లేటుగానే వస్తూ ఉంటారు. ఆయన రావడం కోసం చాలాసేపు ఎదురు చూశాం. ఏ కారు అటుగా వచ్చినా అది హీరోదేనేమో అన్న ఆశతో చూస్తూ కూర్చున్నాం. రాజశేఖర్ ఎంతకు రాకపోవడంతో మాకు కాస్త అసహనం కలుగుతుంది. ఇంతలో pl narayana ఓ జూనియర్ ఆర్టిస్టుకు డమ్మీ పిస్టల్ను గురిపెట్టి మందు తాగిస్తావా లేదా అంటూ సరదాగా బెదిరించసాగాడు. జూనియర్ ఆర్టిస్ట్ అడలైపోతున్నాడు. అప్పుడు నేను కలగజేసుకుని పిస్టల్ లాక్కున్నాను. ఎందుకయ్యా పాపం వాడిని భయపెడుతున్నావు, అసలు దీన్ని గురిపెట్టాల్సింది నీకు అంటూ pl narayana వైపు పిస్టల్ మళ్లించాను. ఆయన సరదాగా కాల్చోలుడు కాల్చోలుడు, నీ చేతుల్లో పోవడం కంటే అదృష్టం ఏముంది అన్నాడు. నేను ఆ పిస్టల్ను గొంతు దగ్గర పెట్టాను. డమ్మీ పిస్టల్ అయినా ఎందుకో అనుమానం కలిగి గన్ పైకెత్తి గాల్లోకి పేల్చాను.
చుప్ అంది. ఏమీ లేకుండానే వాడిని భయపెడుతున్నావా అని నేరుగా pl narayana గొంతు దగ్గర పెట్టి ట్రిగ్గర్ నొక్కాను అంటూ పోకూరి బాబురావు గారు మూడు దశాబ్దాల క్రిందట షాకింగ్ ఇన్సిడెంట్ను గుర్తు చేసుకున్నారు. ట్రిగ్గర్ నొక్కిన మరుక్షణం pl narayana గొంతులోంచి రక్తం ఎగజిమ్మింది. కొళాయి తిప్పగానే నీళ్లు వచ్చినట్టు ఆయన నోట్లోంచి రక్తం కారింది. నేను భయంతో వణికిపోయాను. కాళ్ళు చేతులు వాడలేదు. యూనిట్లో ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోయారు. ఏమవుతుందో ఏమో అన్న భయం అందరిలోనే కనిపించింది. వామ్మో వాయో అంటూ ఆయన రెండు చేతులను గొంతుకు అడ్డు పెట్టుకున్నాడు. పిఎల్ నారాయణని ఆ స్థితిలో చూడగానే నాకు ఆయన భార్య పిల్లలు గుర్తుకొచ్చారు. ఆ తర్వాత నాకు నా భార్య పిల్లలు జ్ఞాపకం వచ్చారు. ఈ రోజుతో నా జీవితం నాశనం అయిపోయింది అనిపించింది. ఇంతలో హీరో రాజశేఖర్ కారులో వచ్చి దిగారు. రాజశేఖర్ అంటూ నేను గట్టిగా పిలిచాను. ఆయన ఏమైందని కంగారుతో అమాంతం పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇలా పిస్టల్ పెట్టి కాల్చాను అన్నాడు. ఆయన వెంటనే గొంతు మీద చేయి పెట్టి రెండు మూడు సార్లు పరీక్షించారు. ఆ తర్వాత వెంటనే ప్రాథమిక చికిత్స చేశారు. తర్వాత వెంటనే ఒంగోలులోని ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పారు. పిఎల్ నారాయణను కారులో ఎక్కించాం. కారులో బయలుదేరిపోతుండగా pl narayana ఒక్క నిమిషం అని లో గొంతుతోనే అన్నాడు. అల్లుడు, నా బ్యాగ్ అక్కడ ఉంది, తీసుకురా అన్నాడు. ఇప్పుడెందుకు మామ బ్యాగ్, తర్వాత చూసుకుందాం, ముందు పదా అన్నాను. ఆయన ఒప్పుకోలేదు. సరేనని నేను వెళ్ళి బ్యాగ్ తీసుకొచ్చాను. కారు బయలుదేరిన వెంటనే ఆయన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న మద్యం బాటిల్ బయటకు తీసి గట గట తాగేయటం మొదలుపెట్టారు. నేను షాక్ అయ్యాను, బిత్తరపోయాను. మామా ఆపు మామా, వద్దు మామా అని నేను అన్నాను. కానీ రాజశేఖర్ గారు let him drink అన్నారు. నోట్లోంచి తాగింది కాస్త గాయంలోంచి బయటకు వస్తుందేమో అని నేను భయపడ్డాను. కానీ రాజశేఖర్ మాత్రం ఏం కాదులే అని ధైర్యం చెప్పారు. అదాంతో అలాగే హాస్పిటల్కి వెళ్ళాం. ముందుగానే డాక్టర్కు చెప్పి ఉండడంతో మేము వెళ్ళేసరికి అన్ని ఏర్పాట్లను చేశారు. వెళ్ళిన వెంటనే ఎక్స్రే తీశారు, పరీక్షలు చేశారు. చివరకు అన్నీ పరిశీలించి ఏం పర్వాలేదని చెప్పారు. డమ్మీ బుల్లెట్కు ఇంత జరిగింది ఎంత అని నాకు ఇంకా అయోమయంగానే ఉంది. అదే విషయం అడిగితే డమ్మీ బుల్లెట్ అయినా సరే టప్ అని సౌండ్ వస్తుంది కదా, అలా సౌండ్ రావాలంటే తీవ్రమైన ప్రెజర్తో అది బయటకు రావాలి. దాంట్లో ఫైర్ స్మోక్ కూడా వస్తుంది. ఆ డమ్మీ బుల్లెట్కు గొంతుకు ఏమాత్రం గ్యాప్ లేకపోవడం వల్లే ఇలా జరిగింది. అన్నవాహికకు ఆ బుల్లెట్ తగిలి ఉంటే పది పదిహేను నిమిషాల్లో చనిపోయేవారు. రాజశేఖర్ రాగానే గొంతు దగ్గర చేయి పెట్టి అదే పరీక్షించారన్నమాట. మొత్తానికి ఆయన ప్రాణాలతో బయటపడటంతో నేను కూడా ఊపిరి పీల్చుకున్నాను. కొద్ది గంటల తర్వాత పిఎల్ నారాయణే, అల్లుడు అక్కడ రూమర్స్ పెరిగిపోతాయి, వెంటనే షూటింగ్ స్పాట్కు వెళ్ళిపోదాం అన్నారు. రెస్ట్ తీసుకోమని చెప్పినా వినలేదు. గొంతు చుట్టూ టవల్ వేసుకుని కాసేపు షూటింగ్ దగ్గర నిలబడి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. ఆ ఘటన గురించి తెలుసుకుంటే ఇప్పటికీ భయంకరంగానే అనిపిస్తుంది అని నిర్మాత పోకూరి బాబురావు గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా మృత్యువును అతి దగ్గరగా చూసి ప్రాణాలతో బయటపడ్డారు pl narayana గారు. ఆ తర్వాత ఆయన ఎన్నో సినిమాల్లో నటించారు. నటుడిగా ఉన్నత కీర్తిని అందుకున్నారు. పేదోడికి నోరు ఉంటుంది, ఆకలి వేస్తే అమ్మా అంటది, కోపం వస్తే నీ అమ్మ అంటది అనే డైలాగ్ అప్పట్లో pl narayana గారి నోట విన్న జనం వెర్రెత్తిపోయారు.
ప్రేక్షక జనాలంతా ఆయనకు జేజేలు కొట్టారు. ఆయన బయట కనిపిస్తే చాలు ఆ డైలాగ్ను పదే పదే అడిగి మరీ చెప్పించుకునేవారు. అలాగే ఘరానా మొగుడు సినిమాలోనూ pl narayana గారికి ఓ పవర్ఫుల్ డైలాగ్ను పరుచూరి గోపాలకృష్ణ గారు రాశారు. అయితే ఆ డైలాగ్ను చూసి దర్శకుడు రాఘవేంద్రరావు గారు ఒప్పుకోలేదు. వెంటనే పరుచూరి గోపాలకృష్ణ గారు చిరంజీవి గారి వద్దకు వెళ్ళారు. ఏమండి, ఓ మంచి డైలాగ్ ఉంది, సందర్భానుసారం pl narayana హీరోయిన్తో ఆ డైలాగ్ చెప్తే అద్భుతంగా ఉంటుంది, సీన్ కూడా బాగా పండుతుంది, ఈ సినిమాకు ప్లస్ అవుతుంది. రాఘవేంద్రరావు గారేమో వద్దంటున్నారు, మీరు కాస్త చూసి ఆయన్ను ఒప్పించండి అని రాయబారం చేశారు. ఆ డైలాగ్ను చూసిన చిరంజీవి గారు అందులోని ఇంటెన్సిటీని పట్టేశారు. అద్భుతమైన డైలాగ్ను ఎందుకు వద్దంటున్నారని రాఘవేంద్రరావు గారిని అడిగితే, హీరోయిన్ నగ్మను ఉద్దేశిస్తూ చెప్పే ఆ డైలాగ్లో ఆయన ఎలివేట్ అవుతారు తప్పితే మీరు కానీ హీరోయిన్ కానీ ఎలివేట్ అవ్వరు అన్నది ఆయన చెప్పిన సమాధానం. దానికి చిరంజీవి గారు కథకు ఈ డైలాగ్ ఖచ్చితంగా సరిపోతుంది, ప్రొసీడ్ అవుదామని ప్రపోజ్ చేశారు. మీరు చేసుకుంటే చేసుకోండి, నేను మాత్రం ఆ డైలాగ్ను డైరెక్ట్ చేయను అని మొండి పట్టు పట్టారు రాఘవేంద్రరావు గారు. చివరకు చిరంజీవి గారే రంగంలో దిగారు. మెగా ఫోన్ను పట్టారు. హీరోయిన్ నగ్మను ఉద్దేశిస్తూ pl narayana, అమ్మా పేదోడు ఎక్కడని కారు తగలబెట్టారు, ఇప్పుడు పేదోడు ముట్టుకున్నాడని ఒళ్ళు తగలబెట్టుకునేరు అనే డైలాగ్ చెప్పారు. చివరకు షాట్ ఓకే అయింది. ఆ డైలాగ్ ఆ సినిమాలో ఎంత గొప్పగా పేలిందో అన్నది అందరికీ తెలిసిన విషయాలే. అలాంటి ఎంతో చిన్న చిన్న డైలాగ్స్నే పవర్ఫుల్ వాయిస్తో చెప్పే pl narayana గారి నట జీవితంలో కలియుగ మహాభారతం అనే సినిమా మరో ఎత్తు. ఆ సినిమాలో శకుని పాత్రలో pl narayana గారు నటించారు. మీకు కాస్త పర్సనాలిటీ కనుక ఉండి ఉంటే మరో ఎస్వీఆర్ అయ్యేవారు అని పరుచూరి గోపాలకృష్ణ గారు ఎప్పుడూ అంటూ ఉండేవారు. టి కృష్ణ గారు దర్శకత్వం వహించిన అన్ని సినిమాల్లోనూ pl narayana గారు నటించారు. అలాగే ఆర్ నారాయణమూర్తి గారి మెజార్టీ సినిమాలకు pl narayana గారు రచయితగా పనిచేశారు. తెలుగు సినిమా యజ్ఞంలో అప్పలనాయుడుగా నటించి జాతీయ స్థాయిలో ఉత్తమ సహాయ నటుడిగా కేంద్ర ప్రభుత్వ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. కుక్క అనే పేరుతో తీసిన సినిమాలోని వేషానికి ఉత్తమ సహాయ నటుడిగా, మయూరి సినిమాలోని వేషానికి ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్టుగా నంది అవార్డులను కూడా సంపాదించారు. అర్ధరాత్రి స్వాతంత్ర సినిమాకు గాను ఉత్తమ డైలాగ్ రైటర్గా మరో నంది అవార్డును ఆయన అందుకున్నారు. అయితే తన అరవై మూడో ఏట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నవంబర్ మూడో తారీఖున ఆకస్మికంగా ఆయన మరణించారు. అనారోగ్యమూ లేదు, ఆసుపత్రిలో పడింది లేదు. సడన్గా ఆయన మరణించారన్న వార్త తెలిసి ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. ఓ మంచి నటుడు తెలుగు సినిమాకు దూరమయ్యాడని తెలుగు సినీ ఇండస్ట్రీయే బాధపడింది. ఇక చివరగా మరొక్క విషయం, pl narayana గారి మేనకోడలు కూడా తెలుగు సినిమాల్లో హీరోయిన్గా నటించింది. చాలా సినిమాల్లో మంచి మంచి పాత్రల్లో నటించి మెప్పించింది. ఆమె ఎవరో కాదు, ఊహ. అవును, మీ ఊహ కరెక్టే. శ్రీకాంత్ గారి భార్య ఊహ గారే pl narayana గారి మేనకోడలు. కొన్నాళ్ళు సినిమాల్లో నటించి ఆ తర్వాత పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పిన ఊహ ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తోంది. ఇదండి pl narayana గారిపై తుపాకీ కాల్పులు జరిగిన ఘటనకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.